పవిత్రాత్మ ఆ కాలం ఏ కాలం అంటే క్రీస్తు మరణ పునరుత్థానము. ఆ పునరుత్థానకు మునుపు దయ్యాలు భూలోకమంతా తిరుగుచున్నవి. కానీ యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆ దురాత్మ అనుచరులను భూమి మీద పెట్టింది. ఆ అనుచరులు ఎవరంటే అవిశ్వాసులు. నిజమైన దేవుని దయ్యము దయ్యము పరలోకానికి అక్కడ అగ్నిలో కాలుతుంటే వాటి యొక్క అనుచరులు భూమి మీద తిరుగుచూ ఉన్నాయి. వాటి యొక్క అనుచరులు ఎవరంటే దేవుణ్ణి నమ్ముకొని పాడైపోయారు కదా, అలాంటి వారిని వాడుకుంటుంది ఈ అపవాది. అంటే అపవాది లేదు, అపవాది మనుషులను భూమి మీద వాడుకుంటుంది. తెలుసా మీకు? యోసేపు దగ్గరకు ఎలా వచ్చింది అపవాది? స్త్రీ రూపంలో వచ్చింది. ఇశ్రాయేలుల దగ్గరకు ఏ రూపంలో వచ్చింది అపవాది? ధనము రూపంలో వచ్చింది. తెలుసా మనకు? దయ్యము కూడా రూపాలు మారుస్తుంది. ఎవరిని ఏ విధంగా అణగ త్రొక్కాలో సాతానుకు తెలుసు. యూదా దగ్గరికేమో ధనము రూపంలో వచ్చింది అపవాది. యోసేపు దగ్గరకు ఎలా వచ్చింది? స్త్రీ మోసంలో వచ్చింది. అలాగే నీ దగ్గరకు ఏ రూపంలో వస్తుందో దయ్యం? నిన్ను దేవుని నుండి దూరం చేయడానికి అపవాది నీ దగ్గరకు ఏ రూపంలో వస్తుంది నువ్వు ఎప్పుడు గ్రహించావా? నువ్వు జాగ్రత్తగా ఆలోచించుదాం. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లారా, దయ్యమే మన దగ్గరకు రాదు, వాటి యొక్క అనుచరులు వాడుకుంటుంది. ధనం రూపంలో రావచ్చు, స్త్రీ రూపంలో రావచ్చు, రకరకాల రూపాలు ధరించుకొని రావచ్చేమో అపవాది. బిలాము దగ్గరకు గాడి రూపంలో వచ్చింది దేవుని ఆత్మ, రకరకాలుగా వచ్చింది. అవ్వ దగ్గరకు ఏ రూపంలో వచ్చింది? సర్పం రూపంలో వచ్చింది. దయ్యం దయ్యాన్ని గుణ రూపాలు మార్చుకుంటుంది. ఫలానా వాడు దానిలో ఉన్నాడు, ఆ రూపంలోనే వెళ్ళాలి, వాడిని లాగాలి. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లారా, నా సమయం అయిపోయింది కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమన్నా అడుగుతున్నాడంటే, దయ్యము కూడా నీ దగ్గరకు ఒక రూపంలో వస్తుంది, ఆ రూపాన్ని గ్రహించావా నువ్వు? నిజంగా నువ్వు దేవుని వాక్యంలో ఉన్నప్పుడు దయ్యం ఆ రూపంలో వస్తుంది నా దగ్గరకు అని గ్రహిస్తావు. దయ్యం మన దగ్గర రాడు, దేవుడు మన దగ్గర రాడు. దేవుడు తన వాక్యాన్ని ఇచ్చాడు, సాతాను వాటి యొక్క అనుసరణను వాడుకుంటుంది. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని బిడ్డలారా, అపవాది మీ దగ్గర ఏ రూపంలో వద్దు, మన దగ్గర ఏ రూపంలో వస్తుందో, డబ్బు రూపంలో రావచ్చు, అధికారం రూపంలో రావచ్చు, అధికార దాహం రూపంలో రావచ్చు, ఏ రూపంలో రావచ్చు తెలియదు. కానీ నువ్వు మేలుకొని ఉండాలి. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లారా, వాక్యమైన మనమందరం వాక్యము ద్వారా సరి చేసుకొని మన ఆత్మీయనేత్రాలు తెరవబడాలి. మనం ప్రార్థన చేసుకొని సమయాన్ని ముగించుకుందాం.